Praise the lord అండి. దేవుని ప్రశస్తమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య భాగము యెషయా గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనాన్ని ధ్యానించుకుందాం. మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకుందును. మీరు బహుగా ప్రార్థనచేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మీ దుష్కార్యములు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి. ఇక్కడ దేవుని వాక్యము చూసుకున్నట్లయితే దేవుడు తన ప్రజలకి ఏం చెప్తా ఉన్నాడంటే, మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుందును అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు దేవుడు ఈ మాటలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, మనము చేసిన పాపములు, మనం చేసిన అపరాధాల వల్ల దేవుడు విసిగిపోయి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. మీరు పాపం చేసి పాపానికి బానిసగా ఉండి దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు మీ చేతులను ఎలా అంగీకరిస్తాడు? తన కన్నులను కప్పుకుంటానని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. దేవునికి మనకి కనెక్షన్ కట్ అయిపోయింది. దేవునికి మనకి సంబంధం తెగిపోయింది. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? దేవునికి సంబంధులుగా కాదు, చీకటి సంబంధుల వలె ఉన్నాము. పాపంలో జీవిస్తూ ఉన్నాం. మనం ఆ పాపాన్ని ఏం చేయాలి? కడుక్కోవాలి. అదే కింద వచనంలో చెప్తున్నాడు, మీరు బహుగా ప్రార్థనచేసినను నేను వినను. దేవుడు అంటా ఉన్నాడు, మనం ఎంతగా ప్రార్థించినా దేవునితో మనం అంటుకట్టబడకుండా, దేవునితో మన సంబంధాన్ని మనము అనునిత్యం కూడా దేవునితో ఉండకుండా ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు విననని ఖచ్చితంగా వాక్యంలో చెప్తా ఉన్నారు. అలాగే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మన చేతులు ఎలా ఉన్నాయి? రక్తంతో నిండి ఉన్నాయి. మన చేతులు పాపంతో నిండి ఉన్నాయి. వాటిని మనం ఏం చేసుకోవాలి? శుద్ధి చేసుకోవాలి. మన పాపాలని కడుక్కోవాలి అని చెప్పేసి వాక్యము సెలవిస్తా ఉంది. అలాగే మన హృదయం కూడా పాపంతో నిండి ఉంది. మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మీ దుష్టక్రియలు నాకు కనబడుచున్నవి అని దేవుడు చెప్తా ఉన్నాడు. మీ దుష్టక్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. మన దుష్టక్రియలు, మన దుష్ట ఆలోచనలు, మన దుష్ట తలంపుల్ని మనం ఏం చేయాలి? తొలగించుకోవాలి. మంచి హృదయం కలిగి ఉండాలి. ఎదుటివారికి మంచి చేసేవారిగా ఉండాలి. చెడు చేసేవారిగా మనం ఉండకూడదని వాక్యం సెలవిస్తా ఉంది. అదే 1వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 17 వచనంలో కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకునుడి అనే వాక్యాన్ని చూస్తాం. దేవుని మాటలను మనము విని దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తే దేవుడు మన పాపాలను ఏం చేస్తా ఉన్నాడండి? అక్కడ 18 వచనం చూసుకున్నట్లయితే, మీ పాపములు రక్తము వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లబడును. మన పాపాలు రక్తము వలె ఎర్రగా ఉన్న ఆ రక్తము వంటి పాపాన్ని దేవుడు హిమము అంటే మంచు, తెల్లని మంచు వలె చేస్తానని చెప్తా ఉన్నాడు. కెంపు వలె ఎర్రనైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును.
కెంపు అంటే ముదర ఎరుపు రంగు అని అర్థం వస్తుంది. అయితే అంత ఎర్రగా ఉన్న నీ రక్తాన్ని, అంత ఘోరంగా ఉన్న నీ పాపాన్ని నేను ఎలా చేస్తానంటే గొర్రెబొచ్చు వలె తెల్లగా చేస్తాను, నీ పాపాలని నేను క్షమిస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎప్పుడు నీవు దేవుని మాటలను అనుసరించి, దేవునికి కట్టుబడి, దేవుణ్ణి సమ్మతించి, దేవుణ్ణి అంగీకరించి నీవు దేవుని మాటలను అనుసరిస్తే దేవుడు నీ ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. ఆనాటి కాలంలో పాపాలు చేసేవారు పాపాలు చేసి పాపానికి బదులుగా బలులు అర్పిస్తా ఉండేవారు. దేవుడు అంటా ఉన్నాడు, 11వ వచనం చూసుకుంటే, విస్తారమైన మీ బలులు నాకేలా అని దేవుడు చెప్తా ఉన్నాడు. విస్తారమైన మీరు బలులు నాకు అర్పించడం నాకెందుకు? మీరు నా ఆజ్ఞలను అనుసరించకుండా, నా మాటలను గైకొనకుండా, నా వాక్యానుసారం జీవించకుండా మీరు ఎన్ని చేసినా కూడా అవి వ్యర్థమే అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ 13వ వచనంలో చూసుకుంటే మీ నైవేద్యము వ్యర్థం అంటా ఉన్నాడు. మనము బలులు అర్పించేవారిగా ఉండటం కాదండి, మనం బలులు అర్పించవలసిన అవసరం లేదు. మనం దేవుని మాట విని దేవుని వాక్యానుసారంగా జీవించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. మనము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునికి విరోధంగా జీవించే జీవితాన్ని మనం జీవించకూడదు. దేవునితో అంటుకట్టబడి దేవునితో జీవించాలి. పాపాన్ని విసర్జించి దేవుణ్ణి నమ్ముకోవాలి. నిజదేవుడు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి ఆయన సిలువలో మరణించి నిన్ను నన్ను పాప విమోచనను చేసి పాపం నుంచి మనల్ని దూరపరిచి దేవునిలో ఐక్యం చేశారు. మనము దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి. ఆయన నీ నా పాపాల కోసం మరణించి మనకు పరలోకాన్ని సిద్ధపరిచారు. ఆ పరలోకంలో నీవు నేను చేరాలంటే మనము దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాలి. పరిశుద్ధ దేవుని ఆరాధించి, స్తుతించి, అనునిత్యం కూడా ప్రార్థన చేసుకుంటూ, వాక్యాన్ని చదువుకుంటూ దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. ఈ చిన్ని వాక్యము దేవుడు దీవించి మన వినికిడిలో ఉంచి మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్.